భారతదేశ దేవాలయాల గురించి 10 ఆసక్తికరమైన విషయాలు. ఫ్యాక్ట్ నెంబర్ 1, భారతదేశంలో కొన్ని దేవాలయాలు వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నాయి. తమిళనాడులోని శ్రీరంగం రంగనాథ స్వామి దేవాలయం ప్రపంచంలోని అతిపెద్ద దేవాలయ ప్రాంగణం. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఒడిస్సాలోని కోనార్క్ సూర్య దేవాలయం పూర్తి లోహం ఉపయోగించి నిర్మించిన శిల్పకళ అద్భుతం. ఇది సూర్యుని రథాన్ని ప్రతిబింబించేలా నిర్మించారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, హంపీలోని విఠల దేవాలయం గానవీరపు స్తంభాలు సంగీత స్వరాలు వెలువరిస్తాయి. ఇవి అద్భుత శిల్పకళలో భాగం. ఫ్యాక్ట్ నెంబర్ 4, ఖజారహో దేవాలయాలు తమ శృంగార శిల్పకళకు ప్రసిద్ధి చెందాయి. వీటిని సుదూరం నుండి కూడా శిల్పకళ గొప్పతనం ద్వారా గుర్తించవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 5, అరుణాచల పర్వతం వద్ద ఉన్న తిరువణ్ణామలై దేవాలయం భూమి శక్తి కేంద్రం అనుకుంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, తమిళనాడులోని బృహదీశ్వర దేవాలయం గోపురంపై ఉన్న గల గోపురాన్ని ఏ నడుమ స్తంభం లేకుండా నిర్మించారు. ఫ్యాక్ట్ నెంబర్ 7, మహాబలిపురంలో ఉన్న రథాలు ఒకే రాతితో చెక్కబడిన అద్భుత దేవాలయాలు. ఫ్యాక్ట్ నెంబర్ 8, తమిళనాడులోని శ్రీరంగం రంగనాథ స్వామి దేవాలయంకి 239.5 అడుగుల పొడవైన గోపురం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, చోటేశ్వర దేవాలయం మహాబలిపురం సముద్ర తీరంలో ఉంది. ఇది అద్భుతమైన దృశ్యం అందిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10, గోల్కొండలోని రామప్ప దేవాలయం నక్షత్రాకృతిలో నిర్మించబడింది. ఇది దాని ఆర్కిటెక్చరల్ డిజైన్ కోసం ప్రసిద్ధి. ఈ వివరాలు భారతీయ దేవాలయాల ప్రాముఖ్యతను చాటి చెబుతాయి.